నెల్లూరు జిల్లాలో రోజు రోజు మారుతున్న రాజకీయ పరిణామాలు. రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామా చేసిన తర్వాత జిల్లాలో సంచలనంగా మారింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామా చేసిన మరుసటి రోజే టీడీపీ నేతలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కలిసి టీడీపీ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి డిప్యూటీ మేయర్ రూపకుమార్తో కలిసి మాజీ మంత్రి నారాయణ నివాసానికి వెళ్లి మాజీ మంత్రి నారాయణ, టీడీపీ పార్లమెంటరీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ కలిశారు. నెల్లూరు జిల్లాలో చర్చనీయంగా మారిన ఈ వ్యవహారం ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ పార్లమెంటరీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ని మాజీ మంత్రి నారాయణని కలవడంతో ఆ వ్యవహారానికి ఫుల్ స్టాప్ పడినట్టుగా తెలుస్తుంది. 2-3 రోజుల్లో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ నాయకులతో కలిసి టీడీపీలో చేరే అవకాశం ఉంది. అదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్న రాజకీయ పరిణామాలు కూడా పార్థసారథి పలువురు వైసీపీ సీనియర్ నాయకులు కూడా నారా లోకేష్ బాబుని కలిసి టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదే పదే why not 175 అంటూ ప్రతి మీటింగులో కూడా పదే పదే చెప్పిన వ్యవహారం కూడా చూస్తున్నాం. అదే కోవలో ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలతో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డీలా పడినట్టుగా ఉంది. అటు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో, నారా లోకేష్ బాబు సమక్షంలో, ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఇటు జిల్లా వ్యాప్తంగా మాజీ మంత్రి నారాయణ సమక్షంలో, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో వైసీపీ నుంచి టీడీపీలో భారీగా చేరుతున్నారు. ఈ రాజకీయ పరిణామాలు చూస్తే why not 175 కాదు 75 అనే నినాదం కూడా టీడీపీ శ్రేణులు కూడా బాగా నానుకుపోయింది. టీడీపీ నేతలు రాష్ట్రంలో దాదాపు 130 నుంచి 134 సీట్లు గెలిచి అధికారాన్ని చేపడతామని టీడీపీ నేతలు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ పరిణామాలతో కూడా ఇది ఒక చర్చనీయంగా మారింది. అటు గతంలో కూడా మనం చూసినట్టయితే ప్రతి మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నన్ను ఎవరు ఏం చేయలేరు, ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా నన్ను ఏం చేయలేరు అంటున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజు బహిరంగ సభల్లో కూడా ఆ నినాదాన్ని పక్కన పెట్టి వాలంటీర్లే నా సైన్యం అంటూ చేస్తున్న వ్యాఖ్యలు కూడా సంచలనంగా మారాయి. ఏదైతే దాదాపు రాష్ట్రంలో 2.5 లక్షల మంది వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది ఉన్నారు. ఈ సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు కూడా వైసీపీ పార్టీ సైన్యంగా వైసీపీ నాయకులు చెప్తున్నారు. అదే జరిగితే రాష్ట్రంలో రాజకీయ పరిణామం ఎలా ఉంటాయనేది కూడా చర్చనీయంగా మారింది. ఏదైతే వాలంటీర్లు 50 ఏళ్ళకి 60 ఏళ్ళకి ఒక వాలంటీర్లు ఉంటారు, అదే వాలంటీర్లు కూడా చూసిన మనం వైసీపీ నాయకులు మీటింగుల్లో కానీ బహిరంగ సభల్లో కూడా పదే పదే కూడా ఏదైతే వాలంటీర్లు ఉన్నారో ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఓటు వేసే హక్కు వాలంటీర్లకు కూడా వైసీపీ నాయకులు అప్పచెప్పినట్టు కూడా కనిపిస్తుంది. కానీ ఈ రాజకీయ పరిణామాల్లో ఎన్నికల కమిషన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో కూడా వేచి చూడాలి. అదే కాకుండా ఇటు ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రూరల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు ఇన్ఛార్జ్ అయిన తర్వాత కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డికే దక్కుతుంది. అదేవిధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా గతంలో కార్యకర్తలకు కూడా ఆర్థికంగా కూడా చాలా మందిని ఆదుకున్న పరిస్థితి కూడా ఉంది. కానీ నెల్లూరు రూరల్లో అటు ఆదాల ఇటు కోటంరెడ్డి ఇద్దరు పోటాపోటీగా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి టీడీపీ పార్టీలో చేరుతారా వైసీపీలో ఉంటారా అనేది కూడా కార్యకర్తలకు కూడా అయోమయంగా మారింది. అదే మనం NLR న్యూస్ నిన్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని ప్రశ్నించినప్పుడు కూడా వైసీపీ పార్టీ తరఫున పోటీ చేస్తాను, ఘన విజయం సాధిస్తానని చెప్పడం కూడా మనం నిన్న మన NLR న్యూస్ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ కూడా జరిగింది. రూరల్ నుంచి వైసీపీ అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి, టీడీపీ అభ్యర్థిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని పోటీ చేస్తే పోటా పోటీగా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అటు బీజేపీలోకి వెళ్తారా ఇటు టీడీపీలోకి వెళ్తారా అనే వాదన కూడా ఈ రోజు ఏదైతే మాజీ మంత్రి నారాయణ నివాసానికి వెళ్లి టీడీపీ నేతలను కలిశారో ఒక క్లారిటీ వచ్చినట్టుగా అనిపిస్తుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని కూడా కట్టుబడి ఉంటారని కూడా కార్యకర్తలు కానీ అటు రాజకీయ విశ్లేషకులు కూడా అదే చెప్తున్నారు. అదే జరిగితే నెల్లూరు జిల్లాలో కూడా టీడీపీకి జిల్లా వ్యాప్తంగా కూడా భారీ మద్దతు ఉండే పరిస్థితి. నెల్లూరు జిల్లాలో ఇది వైసీపీ కూడా పెద్ద షాక్ కూడా చెప్పుకోవచ్చు. మేయర్ రూప్ కుమార్ యాదవ్ రాజీనామా చేస్తారా లేక డిప్యూటీ మేయర్ గా కొనసాగుతారా, డిప్యూటీ మేయర్ గా కొనసాగుతూ అటు టీడీపీ పార్టీలో చేరతారా అనే వాదన కూడా కుమార్ అనుచరులు కూడా అయోమయంలో ఉన్నారు. అదే డిప్యూటీ మేయర్ గా రూప్ కుమార్ రాజీనామా చేస్తే ఖచ్చితంగా రూప్ కుమార్ యాదవ్ ని ఇబ్బందులకు గురి చేస్తారనే భావన కూడా కుమార్ యాదవ్ అనుచరులు కూడా ఒక వాదన కూడా తీసుకొస్తున్నారు. అందుకనే ఎన్నికలు వస్తున్న తరుణంలో కూడా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేంత వరకు కూడా రూప్ కుమార్ యాదవ్ కూడా రాజీనామా చేసే పరిస్థితి లేదని కూడా రూప్ కుమార్ యాదవ్ అనుచరులు కూడా చెప్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ పార్టీలో చేరేటప్పుడు కూడా ఎంతమంది కార్పొరేటర్లు ఎంతమంది వైసీపీ నాయకులు చేస్తారో కూడా వేచి చూడాల్సి వస్తుంది. NLR news ground report, Nellore.